ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మరొకసారి ప్రస్తావించడం అనేది చాలా విచారకరం. అంటే ఈ మధ్యకాలంలో ఆయన ఉపన్యాసాల్లో వ్యక్తిగత జీవితాలు జోలికి పోకుండా కొంత సంయమనం పాటించినట్టు కనబడుతుంది. మళ్ళీ ఐప్యాక్ వాళ్ళు ఏమన్నా ఆయనకు సజెషన్ ఇచ్చారేమో తెలియదు. ఎందుకంటే అలా మాట్లాడితేనే ఓట్లు వస్తాయనుకుంటున్నారేమో. ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడాల్సినటువంటి విషయాలు ఏముంటాయి? ఈ ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి విధానాలు, దాని తాలూకు ప్రజల యొక్క మ్యాండేట్ కోరటం అనేది కదా ఎన్నికల ప్రచారంలో మాట్లాడాల్సింది. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడటం అనేది ఎన్నికల నియమావళికి విరుద్ధం అనే విషయం కూడా ముఖ్యమంత్రి గారికి తెలియకపోవటం చాలా దురదృష్టకరం. అంతేకాకుండా ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ముఖ్యమంత్రి గారు నేను అడగదలుచుకుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏంటి? ఆయన యొక్క వ్యక్తిగత జీవితంతో ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఏమైనా ఆధారపడి ఉన్నాయా? ఒక్క పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి తప్ప ఆయన యొక్క క్యారెక్టర్ చూసుకుంటే ఆయన పేదవాళ్ళకి సహాయం చేసే మనిషేగా. ఈ రాష్ట్రంలో కరువులు వచ్చినాయన్నా సహాయం చేశారు, వరదలు వచ్చినాయన్నా సహాయం చేశారు, సైనికులకు కావాలంటే సహాయం చేశారు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే సహాయం చేశారు. అంటే వాళ్ళ యొక్క సంపాదనని వాళ్ళ స్వార్థం కోసం వాడుకోవాలా, వాళ్ళ వ్యాపారాల్లో పెట్టుబడులుగా పెట్టుకోవాలా. వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి ఆ డబ్బుల్ని ఇంకా మల్టిపుల్ చేసి ఇంకా బాగా సంపాదించాలనే ఆరాటం ఉన్నటువంటి వ్యక్తి కాదు ఆయన. అలాంటి వ్యక్తి గురించి ఆయన ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఈ రాష్ట్రం ఏమైపోతుందని తెగ బాధపడిపోతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి అదే పక్క రాష్ట్రంలో జయలలిత గారు మరి ఎంజి రామచంద్రన్ గారితో సహజీవనం చేసి పెళ్లి కూడా చేసుకోకుండా చివరి వరకు కుమారిగానే ఉన్నది కదా. ఆ విషయం బహిరంగ రహస్యమే కదా, ప్రపంచానికి మొత్తానికి తెలిసిందే కదా. అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళంతా కూడా అదే పద్ధతిలో ఆమెను ఆదర్శంగా తీసుకొని చేశారా? ఆమెని తలైవి అని చెప్పి ఒక అమ్మగా భావించి, దేవతగా భావించి ఆమెని నెత్తిన పెట్టుకొని చూసుకున్నారు కదా. ఆమె వ్యక్తిగత జీవితమును ఆమె ఆమె ప్రజా జీవితానికి ఏమైనా సంబంధం ఉందా? వ్యక్తిగత జీవితం అనేది ఎవరి యొక్క వ్యక్తిగత పరిస్థితులను బట్టి, వాళ్ళ యొక్క వ్యక్తిగత ఇబ్బందులను బట్టి జరుగుతూ ఉంటాయండి. దానికి తోడు హిందూ వివాహ చట్ట ప్రకారం ఆమె ఆయన అందరికీ చట్టబద్ధంగా విడాకులు ఇచ్చి, ఎవరైతే ఆయన మాజీ భార్యలు ఉన్నారో వాళ్ళకి చట్టబద్ధంగా వివా విడాకులు ఇచ్చి డివోర్స్ తీసుకొని ఆయన పెళ్లి చేసుకున్నాడు. దానికి చట్టం అనుమతించింది కదా. నువ్వెవరు, మీరెవరండి దాన్ని వ్యతిరేకించటానికి? ఇంకొకటి, ఆయన వివాహం చేసుకుని విడాకులు ఇచ్చి మరి ఆ ఆడపిల్లలు కూడా వేరొకరితో వివాహమై వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని వాళ్ళు అను వాళ్ళు గడుపుతున్నారు కదండి.
ఇప్పుడు ఆ అమ్మాయి మొదటి భార్య వేరే వివాహ వేరే వాళ్ళని వివాహం చేసుకుంది, రెండో భార్య వేరే వాళ్ళని వివాహం చేసుకుంది. వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాలు వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాలు వాళ్ళు కొనసాగుతూనే ఉన్నాయి. ఈయన ఈయన పైన ఎవరైనా వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చారా? ఈయన చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు ఏమైనా చేస్తే ప్రభుత్వంలో ఉన్న మీరు కేసులు పెట్టచ్చు కదా. ఏం మాట్లాడుతున్నారండి? ఆయనకి పడలేదు, ఆయన చాలాసార్లు చెప్పాడు, అనుకోని సంఘటనలు నాకు వాళ్ళకు కుదరలేదు, వాళ్ళు వేరుగా ఉంటున్నారు, నేను వేరుగా ఉంటున్నాను, వాళ్ళ జీవితాలు వాళ్ళవి, నా జీవితాలు నే నావి అని. వ్యక్తిగత జీవితాలు ఏముందండి, ఒకళ్ళతో పసుకోపోతే చట్టమే చెబుతుందండి, నష్ట ఇష్టం లేకపోతే వేరువేరుగా ఉండొచ్చని చట్టమే చెబుతోంది. దానికి మీరెవరండి క్వశ్చన్ చేయటానికి? ఇంకొకటి, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలా? పోనీ ఆయన ఆదర్శంగా తీసుకోవద్దు, ఆయన జీవితం బాగలేదు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలా? ఏంటి మీలో చూడాల్సినటువంటి ఆదర్శం? ఇవాళ నేను అడుగుతున్న ప్రశ్నలు కాదండి, ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదించటమా మీ మీ దగ్గర నేర్చుకోవాల్సింది? ఈరోజు ప్రజలు ప్రజలకు మీరు చేసిన మేలు చెప్పుకునేటువంటి అవకాశం లేక మీరేంటేంటో మాట్లాడుతున్నారు. ఇవాళ ఇసుక దొరక భవన నిర్మాణ కార్మికులు అన్యాయం అయిపోయారు. అమ్మ అన్న క్యాంటీన్లు తీసేసి రాజన్న క్యాంటీన్లు పెడతా అన్నారు, పేదోడికి అన్నం పెట్టకుండా చేశారు. మద్యపాన నిషేధం చేసి పేదోళ్ళని ఉద్ధరిస్తా అన్నారు, మద్యపాన నిషేధం చేయలేకపోయారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కాలేదు, అసలు దాన్ని ఒక అడుగు ముందుకు కూడా పోయినట్టు ఈ రాష్ట్ర ప్రజలు భావించట్లా. రాజధాని మూడు రాజధానులు అన్నారు, కోర్టులో వేశారు, దాన్ని కాస్త ఆ మూడు రాజధానులు రాజధాని లేకుండా చేశారు. ఏమి ఏమి అభివృద్ధి చేశారు? కనీసం రోడ్లు వేయలేదు, రోడ్లకు మరమ్మతులు లేవు. ఏం చేశారని ఓట్లేస్తారు? మీరు చేసిన పనులు ఏమీ లేక, ప్రజలకు చెప్పుకోవటానికి ఏమీ లేక పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని అదొక ప్రచారాస్త్రంగా తీసుకొని మాట్లాడుతున్నారంటే ఇంతకంటే హేయమైన విషయం, ఇంతకంటే నీచమైన విషయం, ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఏమైనా ఉంటుందా? పెళ్ళిళ్ళు ఏముందండి, మీ కుటుంబంలో కూడా రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు జరిగినాయి, అందరి కుటుంబాల్లో జరుగుతూనే ఉంటాయి. ఆయా కుటుంబాల భార్యాభర్తలకు సరిపడకపోతే విడాకులు తీసుకొని సపరేట్గా స్వేచ్ఛగా జీవించమని చెప్పి హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు మన అందరికీ చెప్తోంది. నచ్చితే కలిసి ఉంటారు, నచ్చకపోతే విడివిడిగా ఉంటారు. వాళ్ళు ఒకవేళ నచ్చకపోతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవటానికి ఏ చట్టం కూడా అభ్యంతరం చెప్పట్లేదు. మీకున్న అభ్యంతరాలు ఏంటండి? చట్టానికి అతీతమైన అభ్యంతరాలు ఏంటి? ఇవాళ ఇస్లాం సమాజం ఉంది, బహుభార్యత్వం ఉంది వాళ్ళలో, వాళ్ళకు కూడా చెప్పండి, మీరు ఒక భార్యతోనే ఉండండి, వేరే పెళ్లి చేసుకోబాకండి అని చెప్పగలుగుతారా? వాళ్ళ మత సాంప్రదాయాలు వాళ్ళవి, మనం ఎవరు అండి కాదంటానికి? ప్రతిదానికి అంటే ఎన్నికల ప్రచారంలో చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటో మర్చిపోయి అనవసరమైన విషయాలు, వ్యక్తిగత విషయాలు తోలిపోతున్నారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక పెళ్ళిళ్ళు తప్ప, పెళ్ళిళ్ళ గురించి తప్ప మీకు మాట్లాడటానికి ఏముంది సబ్జెక్టు? ఆయన గురించి విమర్శించడానికి ఏమీ లేక ఒకే ఒకటి ఆయనకి దొరికేది ఏంటంటే అందరికీ అస్త్రం ఏంటంటే ఆయన పెళ్ళిళ్ళు. పెళ్ళిళ్ళ గురించి ప్రతి ఎన్నికల ప్రచారంలో మాట్లాడటం అనేది ఏ రాష్ట్రంలోనే జరుగుతుందా? ఇప్పుడు కరుణానిధి గారు మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయనకి ఎన్ని పెళ్ళిళ్ళు? మరి సౌత్ ఆఫ్రికాల ఉద్యమ వీరుడు, ఆయనకి ఎన్ని పెళ్ళిళ్ళు? నెల్సన్ మండేలా ఆయనకి ఎన్ని పెళ్ళిళ్ళు? అంబేద్కర్ ఆయన ఎన్ని పెళ్లి చేసుకున్నాడు? మీరే అసలు ఎలా మాట్లాడతారండి? పెద్ద పెద్ద వ్యక్తులు, దేశానికి ప్రపంచానికి ఆదర్శంగా ఉండే వ్యక్తులే సరిపడక రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్నారండి. దానిపైన పెళ్ళిళ్ళ గురించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడటం ఏంటి? దౌర్భాగ్యం కాకపోతే. ఈ రాష్ట్రంలో ఇంతకంటే దిగజారుడు రాజకీయాలు, ఇంతకంటే అంటే ప్రజలు ఇప్పటికైనా మేల్కొనాల, వాస్తవాలు తెలుసుకొని ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాల్లో తొంగి చూస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు పరిపాలనకు పనికొచ్చేటువంటి వ్యక్తులైతే కాదనేది అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ఇలాంటి వ్యక్తులకు అధికారం ఇవ్వటం అనేది సరైనది కాదు అనేటువంటి ఆలోచన కూడా ప్రజలు చేస్తే బాగుంటుంది.